వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశంకి తేడా ఏంటి అంటే, ఇదివరకు ఎన్నోసార్లు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మాకు ఒక పేపర్ ఒక టీవీ ఛానల్ ఉంటే ఎదుటి వాళ్ళకి నాలుగు పేపర్లు నాలుగు ఛానళ్ళు ఉంటాయి.
నమస్కారం, టుడే వీజీఆర్కి స్వాగతం.
ప్రజల్ని మభ్యపెట్టి అబద్ధాన్ని కూడా నిజమని తెలియజేస్తారు, తెలియ ట్రై చేస్తారు, నమ్మబలుకుతారు. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కరకట్ట దగ్గర ఉన్న ప్రజావేదిక ఇల్లీగల్గా కట్టారు, గవర్నమెంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కట్టింది, అలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉండకూడదు అని దాన్ని తొలగించడం జరిగింది. ఆ రోజు పేపర్లంతా విధ్వంసం, అరాచకం. అది గవర్నమెంట్ ప్రాపర్టీ, గవర్నమెంట్ డబ్బులతో కట్టిన బిల్డింగ్. గవర్నమెంటే తప్పు చేస్తే ఇంకా ప్రజలు తప్పు చేయకుండా ఎలా ఉంటారు? దాన్ని ఖండించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి పదవి అధిరోహించిన రెండో నెలలోనూ మూడో నెలలోనూ జరిగింది. ఈరోజు బేస్తవారం ఇరవై, పోయిన వారం ఇరవై ఒకటో తేదీన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేశారు. ఇరవై ఒకటి ఇరవై రెండో తేదీ ఉదయం ఆరు గంటలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఆఫీస్ని ఉదయం ఐదు గంటలకు వచ్చి పగలగొట్టారు. తేడా చూడండి. ఆ రోజు నాలుగు ఛానళ్ళు నాలుగు పేపర్లు హంగామా విధ్వంసం ఊరంతా వచ్చింది. ఈరోజు మేము చెప్పేది ఏంటి, ఆంధ్ర రాష్ట్రం విభజన తర్వాత అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో రిలీజ్ చేశారు. ఏ పార్టీకి గవర్నమెంట్ ఎంత అలాట్ చేయొచ్చు, నీకు వచ్చిన పర్సంటేజ్తో సంబంధం లేదు, నీకు వచ్చిన సీట్లతోనే అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావాలని తగ్గించాలని ల్యాండ్ అలాట్ చేసుకున్నారు. గుంటూరులో మూడు ఎకరాలు తీసుకున్నారు, విశాఖపట్నంలో వివిధ జిల్లా హెడ్ క్వార్టర్స్లో తీసుకున్నారు, పార్టీ ఆఫీసులు కట్టారు. ఇదివరకు ఉమ్మడి రాష్ట్రంలో హెడ్ క్వార్టర్స్ అయిన హైదరాబాద్లో బంజారా హిల్స్లో తీసుకున్న స్థలం కూడా అలాంటిదే. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇరవై ఒకటో తేదీ స్వేరింగ్ ఇన్ అయ్యి ప్రమాణ స్వీకారం చేసుకున్న ఎమ్మెల్యేలు ఇంకా స్పీకర్ కూడా ఎలక్ట్ కాకుండా ఇరవై రెండవ తేదీ ఉదయం ఐదు గంటలకి పార్టీ ఆఫీస్ని పాల్గొట్టారు. తప్పుందా? నోటీస్ ఇవ్వండి, ముందర జవాబు తెచ్చుకోండి. ఏ కారణంతో అయితే ఇది తప్పని మీరు భావిస్తారో తెలియజేయండి, తగు చర్యలు తీసుకోండి. అలాంటిది ఏమీ లేకుండా టైం ఎక్కడుంది మీరే ఆలోచించండి. సమయం ఎక్కడుంది, దాన్ని ఎలా సమర్థించుకుంటారు? అంటే ప్రజలు ఇచ్చిన తీర్పు మంచి చేయడానికి మీరు అరాచకం చేశారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించారని ఒక పక్క చెబుతూ, మొదటి రోజు ప్రమాణ స్వీకారం, రెండో రోజు ఉదయం ఐదు గంటలకి పేపర్లు మాకు అన్ని లేవు, సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తాం. ప్రతి ఒక్క యువతకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల జనాభా, ఐదు కోట్ల జనాభాకి ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్లు ఉన్నాయి. వాళ్ళు చూస్తూ ఉన్నారు, గమనిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఇప్పుడే చెప్పినట్టు తప్పు చేశామేమో అన్న ఆలోచన మొదలైంది, కానీ ఐదు సంవత్సరాలు భరించాలి ఈ ప్రభుత్వాన్ని. కొందరు చెప్తారు ఆయన మాట మీద నిలబడ్డు, ఇవ్వడు.
వేచి చూద్దాం. ఆరు నెలలు సమయం ఇవ్వాలి ఎవరికైనా. ఇచ్చిన మాట మీద నిలబడతారా లేదని సమయం ఇవ్వాలి. కానీ ఈ విధ్వంసం అనేది ఆంధ్ర రాష్ట్రం హెడ్ క్వార్టర్స్లోనే మొదలుపెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అది టీవీలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడే చెప్పినట్టు మన దగ్గర కొంచెం తక్కువ ఉండొచ్చు, కేసులు అయితే పెడుతున్నారు. మరొకసారి మేమందరం మాటిస్తున్నాం మా నాయకులకి, మా కార్యకర్తలకి, ప్రజలకు, మేము మీ వెంట ఉన్నాము, ఉంటాము. ఎక్కడ ఎవరికి ఎలాంటి తప్పు జరిగినా, తప్పుడు కేసు పెట్టినా, ఇబ్బంది పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ వెంట నడుస్తాం. ఎంత దూరమైనా అది కోర్టా, ధర్నానా, ఆ అవసరానికి తగినట్టు మేమందరం కలిసి ఉండి కలిసి పోరాడుతూ మీ అండగా ఉంటామని మరొకసారి మిత్రుల ద్వారా, మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. మాకు వచ్చిన ప్రతి మండలం నుంచి మేము ఇదే చెప్తా ఉన్నాం. కానీ తెలుగుదేశం అధినాయకత్వం ఈ విధ్వంసానికి హెడ్ క్వార్టర్స్లో మొదలు పెడితే దాన్ని ఆపేది ఎవరు? దానికి ఎవరు జవాబు చెప్తారు? అక్కడే కాదు, ఆ జీవో ప్రకారం జిల్లాల్లో పద్ధతి ప్రకారం అప్లై చేసి గవర్నమెంట్ అలాట్ చేసిన సైట్లో బిల్డింగ్లు కడుతుంటే ప్రతి దాని మీద పడ్డారు, పగలగొట్టాలి. ఏదో ఒక రోజు నోటీస్ ఇవ్వటం, రెండో రోజు వచ్చి బుల్డోజర్ రావటం. తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా నేనే టెంకాయ కొట్టినా. మాకు రెండు ఎకరాల అలాట్ అయింది రేణిగుంట మండలంలో. వచ్చి నోటీస్ అతికిచ్చారు. మేము వెంటనే రియాక్ట్ అయ్యి లంచ్ మోషన్లో కోర్టుకు పోయి స్టే తెచ్చాం. కోర్టు అడిగింది గవర్నమెంట్ని, కారణాలు చెప్పండి, తప్పు ఎక్కడ జరిగింది కారణాలు చెప్పండి, మాకు చెప్పేదాకా మీరు దాని జోలికి పోకూడదు అని.
గవర్నమెంట్ ప్లీడర్ ఏమన్నాడు తెలుసా? అబ్బాయి అబ్బాయి అదేం లేదు my lord, మేము పద్ధతిగానే చేస్తూ ఉన్నాం, మీరు ఎలాంటి ఆర్డర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము దేని జోలికి పోము, నోటీసులు ఇస్తాము, ఎంక్వైరీలు చేస్తాం, పద్ధతిగా చేస్తామన్నాడు. మా లాయర్ వెంటనే ఆన్ రికార్డ్ తీసుకోండి, గవర్నమెంట్ ప్లీడర్ యొక్క స్టేట్మెంట్ ఆన్ రికార్డ్ తీసుకోండి, బిల్డింగ్లకి ఎలాంటిది ఏమి చేయరు, పద్ధతి ప్రకారం చేస్తాం, వద్దొద్దు, ఆన్ రికార్డ్ తీసుకోవద్దని ఆయన చెప్పాడు. ఈ రోజుల్లో కోర్టులో జరిగే సంభాషణ కూడా మీరు వినొచ్చు. అరాచకం చూడండి ఎలా ఉంటుంది. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చి గవర్నమెంట్ని ప్రూఫ్తో సహా సబ్మిట్ చేయమని, అంతవరకు వాటి జోలికి పోవద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక అపోహ ఉంది. గత ప్రభుత్వంలో గవర్నమెంట్కి వ్యతిరేకంగా కోర్టులు తీర్పులు ఇస్తున్నాయని. అత్యున్నత స్థానంలో ఉన్న కోర్టులు ప్రజల వైపే ఉంటుంది, ప్రజల పక్షానే ఉంటుంది. ఎవరికి ఎలాంటి తప్పు జరిగినా కోర్టును ఆశ్రయించే హక్కు ఉంది కాబట్టి పార్టీ బిల్డింగ్లే కాదు, పార్టీ కార్యకర్తలకు కూడా ఎలాంటి ఇబ్బంది వచ్చినా వారి తరఫున గ్రౌండ్ లెవెల్లో ఒక టీం తయారు చేస్తున్నాం. Y S R Congress party district head క్వార్టర్స్కి ఒక టీం ఉంది. అలాగే హైకోర్టులో వేయాలన్నా కూడా కేసులు. ఇది ప్రజలందరికీ తెలియజేస్తుంది. మంచి చేయాలనుకున్నప్పుడు మా సహకారం ఉంటుంది. మా కార్యకర్తలకి, మా ప్రజలకి ఇబ్బంది కలిగినప్పుడు మేము పోరాడతాం. మీరు ఇచ్చిన హామీల గురించి కానీ, మీరు చేస్తున్న అవకతవకలు కానీ మీకు సమయం ఇవ్వాలి. ప్రజలు గెలిపించారు, ఆరు నెలలు చూస్తారు. మేము రేజ్ చేసే ఇష్యూస్ కూడా ప్రజల గొంతుకే, ప్రజల తరఫున వారి ఆలోచనలు మేము బయటకు పెడతాం. ఆ రోజు నిలదీస్తాం. మంచి చేయాలనే కోరుకుంటున్నాం. ఈ విధ్వంసకాండ ఇది ఒక మంచి మాట చెప్పినట్టు కాదు.
ఆ రోజు కోర్టు ప్రజల పక్షాన ఉంది, ఈరోజు కోర్టు కూడా ప్రజల పక్షానే ఉంది. వస్తూ వస్తూ ఈరోజు పార్టీ ఆఫీస్ పోయినాం. కోర్టు చెప్పింది ఈ తీర్పు ఇచ్చే వరకు ఎలాంటి పని చేయొద్దు అని. ఆపేసింది. ఉన్న సామాను సెక్యూరిటీ ఉంచమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇచ్చే వచ్చిన. కోర్టు ద్వారానే ఆర్డర్ తెప్పించుకొని పూర్తి చేసి తిరుపతి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మూడు నెలల్లో మొత్తం రెడీ అయ్యి అక్కడి నుంచే ఇంకా మా కార్యక్రమాలు ఉంటాయి. ఎక్కడ కూడా ఎలాంటి డీవియేషన్ లేకుండా పేపర్లు కూడా తెచ్చినా కానీ మీకు ఇస్తే చాలా ఉన్నాయి. రేపు కోర్టు కూడా సబ్మిట్ చేస్తాం, అది ఆన్ రికార్డ్ కాబట్టి చూడొచ్చు. ప్రతి దానికి పర్మిషన్ తీసుకున్నాం, ఫీజులు కట్టాము, ఎక్కడ ఎలాంటి పొరపాటు లేదు. ఏదో చిన్న చిన్న ఏదన్నా ఉంటే అవి సరిదిద్దుకునేవే కానీ డీవియేషన్లు అంటే ఏం లేవు. వర్షం వస్తూ ఉంది పోతూ ఉంది అంటున్నారు. రైతులను కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఈసారి ఇష్టాగోష్ఠి అనుకుంటా.